ఊళ్ళో ఎవరిని అడిగినా చెప్తాడు కదా.
మీరు చూసారా? చూస్తే చెప్పండి.
పెళ్లి మరి పొలిటికల్ అయిపోతుందండి. ముందు ముహూర్తాలు కానించేస్తే ఆ తర్వాత తీరిగ్గా చిన్నబాబుని పిలవాలో వీరభద్రం గారిని పిలవాలో ఆలోచించుకుందాం. ఏమంటారు?
ఏమండి, అమ్మాయి ఏం చదివిందని చెప్పారు?
ఇంజనీరింగ్ అయిపోయిందండి. బెంగళూరులో ఉద్యోగం కూడా వస్తే అంత దూరం ఎందుకనేసి ఈయనే వద్దన్నారు.
ఏ ఉద్యోగాలే బాబా, ఎందుకు వచ్చింది చెప్పండి, మన దగ్గర ఇక్కడే ఉంటాం అనేసి.
ఇప్పుడు స్కూల్లో కూడా వద్దన్నామండి, ఏదో ఊసిపోక చేస్తుందండి.
పెళ్లి కుదిరిపోయింది కదండి, ఇంక మానేమని చెప్పండి.
మీ కోళ్ళు ఇప్పుడు వస్తుంది కదా, మీరే చెప్తులేండి.
ఈ మణికంఠ సప్లైస్ కూడా మా వాళ్ళదేనండి.
మిశ్రాలను చెప్పాము.
ఆడదా అది బల్బు పని చేస్తే మైక్ పని చేయదు, మైక్ పని చేస్తే బల్బు పని చేయదు కదండి.
పైన
పిచ్చి పిచ్చి విషయాలు లేకుండా రమ్మని చెప్పు.
అంతేనండి, అలాంటి వాళ్ళు ఉంటే మేము ఎప్పుడు నంబర్ వన్ ఉంటాం కదా.
పిచ్చి పిచ్చి వేషాలు అంటే అంతే రమ్మంటుంది.
మిస్కి పెళ్ళి వద్దంట, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పు. వెళ్ళు.
ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు?
మిస్కి పెళ్ళొద్దంట, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పండి.
తను ఎక్కడుందండి?
పైనుంది బాబు.
ఏమైంది సడన్ గా?
పెళ్ళొద్దంట, వెళ్ళిపోండి.
ఎందుకొద్దు? మా అమ్మ ఉద్యోగం గురించి అందనా? ఎహే, మా అమ్మ అలాగే అంటది, నేను చూసుకుంటా అని చెప్పా కదా. అయినా పైకి మా అమ్మ అలా కనిపిస్తుంది కానీ నచ్చితే నెత్తిని పెట్టుకొని చూసుకుంటా తెలుసా. ఏమో అసలు రేపు పెళ్ళాక మీరు మీరు ఒకటైపోయి నన్నే పట్టించుకోరేమో. బాగి ఇటు చూడు, ఇటు చూడు బాగి, నేనున్నా కదా, నా మీద నమ్మకం లేదా? అయినా నీ పేరు భాగ్యలక్ష్మి కాదే, ఏ అలకనందో అని పెట్టాల్సింది. ఇప్పుడు దీని కలుగుతావా ఏంటి?
మిస్ని పట్టేసుకున్నారు, మిస్ని పట్టేసుకున్నారు.
ఆడపిల్లలు సెలెక్ట్ చేసుకున్నారండి.
బాగుంది బాగుంది.
మన ధరకైతే ఇది వద్దండి.
తీసుకోండి.
అదే ఇదిగా ఇది చూడండి, ఇది బాగుందిగా, ఇది బాగుంది.
ఇది ముప్పై అవుద్దండి.
రేట్ ఎంతన్నా పర్లేదండి, ఆడపిల్లల కన్నా మన బాగుండాలంతే.
సర్లేండి, తీసుకోండి.
ఇది చూడు బాగుంది కదా, పదిహేడు కాయం చేయండి. ఓ అర్ధ రూపాయి, పదిహేడున్నర కాయం చేయండి. ఇలా చూడకండి.
తీసుకోబా.
మీ చెల్లికి మాట ఇచ్చాను బా, అందుకే ఈ మధ్య జాబ్తో సరిపెట్టేస్తున్నా.
ఈ పరిస్థితి ఏంటి?
అడిగి పెళ్ళాక తెలుస్తుంది లేరా.
మనోడు ఇంటర్లో ఉన్నప్పుడు పీతలు తాగి చూడవా.
అవునరా, నీళ్ళైతే లేట్ అవుద్దని రాయి తీసేవాడు.
చూసావా? ఈ టైంలో కూడా ఫోన్ ఏంట్రా?
హలో ఎరా గోవిందం, ఇంకా ఆఫీస్లో ఏం చేస్తున్నావు?
సార్, నేను గోవిందనండి.
డానియల్ గారు అందరు ఇక్కడే ఉన్నారు, నిన్ను రమ్మని చెప్పా కదా.
అందరూ అక్కడే ఉన్నా అసలైన వాడు ఈ ఈవో గడు ఎక్కడే చచ్చాడు కదండి. ఇదిగోండి, ఎవరో మీ గురించి లేడీస్ వచ్చారు.
కరెంట్ మీటర్లు అయ్యి వెళ్ళొద్దు, సోమవారం రమ్మని చెప్పు.
అబ్బాయి అదేం కాదండి.
బాలమురళి కృష్ణ గారా?
అవునండి.
నా పేరు శైలజ.
శైలజ,
మనం రెండేళ్ల క్రితం కలిసామండి. అదే దుబాయ్ విశాఖ నర్సింగ్ హోమ్.
చెప్పండి, ఏంటి సడన్ గా?
మీతో కొంచెం మాట్లాడాలండి, నన్ను అక్కడికి రమ్మంటారా?
వద్దండి, నేనే వస్తాను, మీరు ఆగండి.
మా ఆయన సంగతి తెలీదా ఏంటి? మళ్ళీ అడుగుతారు.
కొత్తగా ఏమన్నా మారాడేమని అడిగానే బాబు.
మా మా నా బండి ఏదమ్మా?
పసుపు కొమ్ములు తెమ్మని వాసుగాడిని నేనే పంపించా. నువ్వు ఇక్కడికి రా.
ఆఫీస్లో చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తా.
పెళ్లి కొడుకుని చేసా గడప దాటకూడదురా. పిచ్చి పిల్లోడు, ఎప్పుడు డ్యూటీ డ్యూటీ అంటాడు.
తాతయ్య, ఒక్కసారి నీ సైకిల్ తీసుకెళ్ళి ఇప్పుడే తెచ్చేస్తాను.
అలాగే బాబు.
నువ్వు అలా మొహం పెట్టకరా నాయన. అయినా నేనేమన్నా కిడ్నీలు అడిగినా కళ్ళు అడిగినా? ఆఫ్టర్ ఆల్ స్పర్మ్ డొనేషన్ చేయమని అడిగాను అంతేగా.
ఆఫ్టర్ ఆల్ ఏంట్రా, ఒక బేబీ పుడుతుందంటే నా వైఫ్తో నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఒక ఎమోషన్ ఇలా ఆర్టిఫిషియల్గా ఎండ్ అయిపోయినట్టే కదా.
అబ్బో, ఇప్పుడు దానిలో పెద్ద తప్పులే చూడకరా బాబు. మనమేం పోయి డైరెక్ట్గా కలవట్లే. ఇప్పుడు అది బ్లడ్ శాంపుల్, యూరిన్ శాంపుల్ ఎలా ఇస్తామో ఇది కూడా అంతే. మిగతా ప్రాసెస్ అంతా డాక్టర్ చూసుకుంటాడు. నీకు సరిగ్గా అర్థం కాలేదు అనుకుంటా, మళ్ళీ ఫస్ట్ చెప్పనా?
నాకు అర్థమైంది. దుబాయ్లో ఒక ఆవిడుంది, ఆవిడకి పెళ్లి చేసుకునే తీరిక లేదు, పిల్లల్ని కనే ఓపిక లేదు. అందుకని సరోగసి ద్వారా పిల్లల్ని కనాలనుకుంటుంది. తన ప్రెగ్నెన్సీ క్యారీ చేయడానికి అక్కడ ఒక అమ్మాయి రెడీగా ఉంది. ఆ కేసుకి నన్ను స్పర్మ్ డొనేట్ చేయమంటున్నావు. ఇప్పటికే పది సార్లు చెప్పావురా బాబు.
అలా అనకరా, పాప ఆవిడ కూడా పిల్లలు పుట్టడానికి ఏదో ప్రాబ్లం ఉందంట.
ఏదో రకంగా ఓ బిడ్డకు తల్లవాలనుకుంటుంది. నీ వల్ల మంచిగా జరుగుతుంది.
నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ నేను చేయను, అస్సలు చేయనురా.
రే రే రే, అలా అనకరా. నీ మీద నమ్మకంతో అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు రా. చెప్పా కదరా, ఆ ఏదో కోటిగడికి షూరిటీ సంతకం పెట్టాను, ఆడబా అయిపోయి పెట్టేశాడు, నేను ఇరుక్కుపోయాను.
అరే నీకు మా నాన్న సంగతి తెలుసు కదరా.
అరే నీకు మా ఆవిడ సంగతి తెలుసు కదరా, కోసి కూరొండుద్ది.
అంత భయం ఉన్నోడివి సంతకం ఎందుకు పెట్టావురా?
కావాలని పెట్టలేదురా. ఆడో రెండు పెగ్గులేసి ముస్తఫా ముస్తఫా అని అడిగాడు. నేను నాలుగేసి don't worry Mustafa అని సంతకం పెట్టేశాను. ఎక్కింది దిగేలోపు ప్రేమదేశం దివాళా తీస్తుంది.
ఇప్పుడు నేను కూడా ముస్తఫా ముస్తఫా అంటా, నువ్వు వెళ్ళిచ్చే.
అలా ఎవడు పడితే వాడు ఇవ్వకూడదురా. దానికి family history, colour, height, cat అంటూ బోల్డ్ లెక్కలుంటారా.
సరే మరి పోనీ ఎవరినన్నా చూద్దాం.
రే, మనం సపోర్ట్ చేసేది ఓ ఇల్లీగల్ సరోగసి కేసుని, బయట వాళ్ళు నమ్మలేం. ఈ మ్యాటర్ కనుక లీక్ అయిందనుకో ఇద్దరిని బొక్కలో ఎత్తారు.
మళ్ళీ ఇందులో ఇల్లీగల్ ఏంట్రా?
మళ్ళీ ఇందులో ఇల్లీగల్ ఏంట్రా? మరీ అంత భయపడాల్సింది ఏం లేదురా, నేను చూసుకుంటా.
పోనీ
పోనీ లేదు కానీ లేదురా, నువ్వు నా కోసం చేస్తున్నావు అంతే.
సమస్య లేదురా, నేను రాను రాను రాను.
అరే నీకు దండం పెడతారా ప్లీజ్.
అరే
అరే ఎందుకు పుట్టారు సార్, డెబ్బై ఏళ్ళ ముసలావిడికి పుట్టించాం సార్. ఇప్పుడు పద్ధతులన్నీ మారిపోయాయి సార్.
Hi sir.
Sir సిటీలో అద్దె కొంప దొరకడం కన్నా అద్దె గర్భం దొరకడం ఈజీ. ఆ మనమే మాట్లాడక్కర్లేదు సార్, అన్ని డబ్బులే మాట్లాడతాయి. ఓకే నమస్తే.
నమస్తే సార్. ఇదే సార్ అని చెప్పింది.
అన్నీ మనం అనుకున్న క్వాలిటీస్ ఉన్నాయి కదా
సార్. మొత్తం ఎంక్వైరీ చేయించా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి నేకెడ్ బాడీ మెజర్మెంట్స్ వరకు మొత్తం మనకు కావాల్సినట్టే ఉన్నాయి.
ఇదిగో ఈ అమ్మాయి కూడా ప్రెగ్నెన్సీ క్యారీ చేయడానికి రెడీగా ఉంది. ఫార్మాలిటీగా ఈ డాక్యుమెంట్ మీద సైన్ పెట్టేస్తే. ఇదిగోమ్మా. ఇందులో అంత ఆలోచించడానికి ఏం లేదు. ఫర్దర్ గా ఫ్యూచర్ లో మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి చిన్న జాగ్రత్త అంతే.
సార్ మరి ఆ మిగిలిన అమౌంట్?
అది నేను చూస్తానమ్మా, నేను సెట్ చేస్తాను. నువ్వు పంచి, నువ్వు బయట వెయిట్ చేయి, నేను మళ్ళీ పిలుస్తాను.
అలాగేనండి.
పెట్రా
సంతకం పెట్టడానికి మరీ అంత భయపడిపోతామంటాయి బాబు. తొమ్మిది నెలలు ప్రెగ్నెన్సీ క్యారీ చేయడానికి అమ్మాయి ఒప్పుకుంది. నువ్వు రెండు నిమిషాల పనికి ఊరికే పెట్టే.
సంతకమ్మ గారు పెట్టి.
బుక్సా వీడియోసా?
ఈ జనరేషన్ లో బుక్స్ ఎవరు చూస్తున్నారమ్మా, అన్ని వీడియోసే. బాబు దగ్గర ఉంటాయిలే.
అంటే మా వాడు ఈ జనరేషన్ వాడు కాదు సార్, బుక్సే పెట్టరేమో.
బాబు నువ్వు లోపలికి వెళ్ళమ్మా, డబ్బా తీసుకుని వెళ్ళు.
జాగ్రత్త, టేక్ టైమా. డబ్బలో కొట్టు, డబ్బా.
క్యారెక్టర్ విషయంలో కూడా మంచి క్వాలిటీ ఉన్నోడిని తీసుకొచ్చావు కదా.
Swathi Muthyam sir.
చాలా పెద్ద ప్రాబ్లంలో పడ్డామండి మనం. మీరే ఎలాగైనా.
ప్రాబ్లం ఏంటండి? అసలు ఏమైందో క్లియర్గా చెప్పండి. ఎవరికైనా తెలిసిపోయి పోలీస్ కేసు అది?
అదేం లేదండి. తొమ్మిది నెలల తర్వాత ఆ దుబాయ్ ఆవిడ వచ్చి బేబీని తీసుకువెళ్ళాలి కదండి. ఆవిడేమో రాలేదు. ప్రతి నెల వచ్చే నెల వస్తుంది, వచ్చే నెల వస్తుంది అని ఆరు నెలలు ఇలాగే గడిపేశారు. నాకెందుకో డౌట్ వచ్చి ఆ డాక్టర్ని గట్టిగా అడిగితే ఆ దుబాయ్ ఆవిడ యాక్సిడెంట్ అయ్యి చనిపోయింది అన్నారు. మీరేం కంగారు పడకండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కాంటాక్ట్ అవుతున్నాము, ఎలాగైనా బేబీని పంపించేస్తాము, మీరేం వర్రీ కాకండి అని అంటున్నారు. కానీ అలా అంటూనే ఇప్పటిదాకా బేబీని నా దగ్గరే ఉంచేశారు. మా హస్బెండ్ కువైట్లో జాబ్ చేస్తారండి. ఆయనకి అసలు ఈ విషయమే తెలీదు.
ఇది ఆ దుబాయ్ ఆవిడ చనిపోయిన విషయం?
చచ్చా, నేను ఈ సరోగసీకి ఒప్పుకున్న విషయం. ఇప్పుడు మా హస్బెండ్ వచ్చి నన్ను కూడా కువైట్ తీసుకెళ్ళిపోతాను అని అంటున్నారు. వీసా అంతా కూడా ప్రాసెస్ అయిపోయింది. ఈ పరిస్థితిలో బాబుని ఏం చేయాలో తెలియక.
ఇది మీ అబ్బాయి ఏడ్చి ఏడ్చి పడుకుని పోయాడు. జాగ్రత్త.
ఈ బాబు
ఈ బాబు ఆ బాబే.